పాలసీ అడాప్టబిలిటీ చంద్రబాబు నాయుడుకున్న ప్రత్యేకత. మీకు సర్వైవల్ ఇన్స్టింక్ట్స్ అంటారు. డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ ఏం చెప్తుంది? ఎవరైతే పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటూ ఉన్న జీవి సర్వైవ్ అవుతాడు. ఇలా మో చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ల కింద సీఎం అయ్యాడని మనం మాట్లాడుకుంటున్నామంటే he has perfectly proven the theory, Darwin's theory of evolution in politics కదా. సో తాను సర్వైవ్ కావడానికి కావచ్చు, ప్రజాస్వామ్యంలో సర్వైవ్ కావటానికి కూడా నా రిఫార్మ్స్ పనిచేయవు, ప్రజలకు వెల్ఫేర్ కావాల్సిందే అనుకున్నప్పుడు మారిపోయాడు కదా. అది అవకాశవాదం అనొచ్చు, సర్వైవల్ ఇన్స్టింక్ట్ అనొచ్చు, పొలిటికల్ ప్రాగ్మాటిజం అనొచ్చు, but he has change. So అది ఆరవది. ఏడవది మిత్రపక్షాలు. ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ విమర్శ రావచ్చు. చూడు, రాజకీయ నరేంద్ర మోడీయే విమర్శించాడు కదా, ఆప్ సీనియర్ హై ముజే ఆ బదల్ బదల్ బదల్నేమే అని అంటాడు. మీరు పార్టీల్ని మిత్రుల్ని మార్చుకోవడంలో ఒకరోజు ఒడిలో ఉంటారు, ఒకరోజు తిడతారు, ఇవన్నీ ప్రత్యర్థులు ఏమైనా అనొచ్చు. బట్ చంద్రబాబు నాయుడు విమర్శ కూడా ఉండొచ్చు, ఆయన పొత్తులు లేకుండా మిత్రపక్షాలు లేకుండా గెలిచిన సందర్భమే లేదు అని, అది నిజమే. కానీ అదే సమయంలో అది Chandrababu Naidu fact remains, అలై పొలిటికల్ అలయన్సెస్ను అటు నుంచి ఇటు షిఫ్ట్ చేస్తూ ఎన్నికల్లో అయితే విజయం సాధిస్తున్నాడు కదా. అల్టిమేట్లీ your స్ట్రాటజిస్ట్గా మాత్రం తన అబిలిటీని నిరూపించుకుంటున్నాడు. అలా పాలసీస్నే కాదు, పార్టీలను కూడా అవసరానికి తగ్గట్టుగా మార్చుకోగలిగిన ఒక అడాప్టబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ అనేది చంద్రబాబు నాయుడు ప్రత్యేకత. ఎనిమిదవది తన ఓన్ మిస్టేక్స్ నుంచి తాను నేర్చుకోవడం, ఇది కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేకత. సో టూ థౌజండ్ ఫోర్లో గట్టిగా సంస్కరణలకు నిలబడ్డాడు. రాజశేఖర రెడ్డి సంక్షేమ దెబ్బ దెబ్బకు దాడికి దెబ్బకు కింద ఓడిపోయాడు. But he has learn that I learn అయ్యి సంస్కరణలు ఒక్కటే పనిచేయవు, సో మనం ప్రజలకు సంక్షేమం కూడా అనకపోతే ఓట్లు పడవు, నేర్చుకొని తన పాలసీస్ మార్చుకున్నాడు. టూ థౌజండ్ నైన్లోనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు అకౌంట్లో వేస్తాను మొదలుపెట్టాడు. అప్పుడు ప్రజలు నమ్మలే. టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చారు ఉచిత విద్యుత్ అని మాట్లాడాడు, ప్రజలు నమ్మలే, ప్రజలు నమ్మారు. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేవరకు అయితే ఫుల్ డోస్ ఆఫ్ వెల్ఫేర్ అని మొదలొచ్చాడు కదా. సో ఇవాళ పేపర్లో మీరు టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూడండి, ఆర్థిక సంస్కరణల మార్గదర్శి చంద్రబాబు అని అంటారా? ఏ అడ్వర్టైజ్మెంట్ ఏముంటుంది? నాన్న కాలేజీకి వెళ్ళాలి, బస్ ఛార్జెస్ నాన్న, తల్లి ఇవాళ ఊకో తల్లి కాలేజీకు అని అసలు అడ్వర్టైజ్మెంట్లు. So what does that indicate? So తన వెల్ఫేర్ బ్రాండ్ని ఇవాళ చంద్రబాబు నాయుడు విపరీతంగా ప్రజెంట్ చేసుకుంటున్నాడు. తన రిఫార్మ్ బ్రాండ్ వదిలేశాడు, తన సంపద సృష్టి బ్రాండ్ ఉపన్యాసాలకి పరిమితమైంది, అడ్వర్టైజ్మెంట్లో లేదు, మీరు గమనించండి. సో అందువల్ల తన ఫెయిల్యూర్ నుంచి నేర్చుకుంటాడు. టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో బీజేపీ నుంచి దూరం అయ్యాడు. చాలామంది మిత్రులు నాకు సలహా ఇచ్చారు, ఇది రాంగ్ డిసిషన్, మీరు మీరు ఏదో మోడీ ఓడిపోతాడని అంచనాతో వస్తున్నారు, ఇది స్ట్రాటజికల్లీ రాంగ్ డిసిషన్ అని. కానీ చంద్రబాబు నాయుడు అప్పుడు ఎవరికి వినలే. ఎవరికి వినకుండా మోడీ పట్ల వ్యతిరేకత వస్తుంది, ఓడిపోతాడని చెప్పి ధర్మ పోరాట దీక్షలు చేశాడు, రాహుల్ గాంధీ పక్కన నిలబడ్డాడు, ఇవన్నీ చేశాడు. కానీ ఎన్నికలైన మరుసటి రోజు నుంచి మోడీని ఒక్క మాట అనడం మానేశాడు. అనేది ఇక బీజేపీ వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా అని సందేశాలు, సంకేతాలు, రాయబారాలు పంపుతూ పంపుతూ చివరకు విజయం సాధించాడు బీజేపీ కలవడంలో. ఇది మనకు ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక రకంగా అనిపించవచ్చు, విమర్శకులకు ఇది పొలిటికల్ ఆపర్చునిజంగా అనిపించవచ్చు, ఆయన సమర్థించే వారికి చూడు తన ఫెయిల్యూర్ నుంచి, మిస్టేక్స్ నుంచి ఎలా నేర్చుకుంటున్నాడు అన్నది వాళ్ళు ఉండొచ్చు. తొమ్మిదవది, అతను ఆటుపోట్లను ఎదుర్కొన్న తీరు. వర్స్ట్ టైమ్స్ను కూడా చాలా ధైర్యంగా ఎదుర్కోవడం అనేది ప్రత్యేకత. అసెంబ్లీలో తనకన్నా చిన్నవాడు, తాను రాజకీయాల్లో తన సమకాలీకుడైన రాజశేఖర్ రెడ్డి కొడుకు నిరంతరం అవమానిస్తున్న అసెంబ్లీలో నిలబడ్డాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నిలబడలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు దాడి చేస్తాడు, తెలుగుదేశం దాడి చేస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రానంటున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు నాయకుడిగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్లుండి, విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదేళ్లుండి, జాతీయ స్థాయిలో యునైటెడ్ ఫ్రంట్ ఎన్డీఏ ప్రభుత్వాలను చక్రం తిప్పిన ఒక రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడి ప్రతిపక్ష నాయకుడిగా అధ్యక్ష అని అడిగినాడు కదా. అది ఆ రకమైన ఆటుపోట్లను, అవమానాల్ని కూడా భరించాడు కనుక చివరకు ఆయన వ్యక్తిగతంగా కూడా అవమానించినప్పుడు కన్నీళ్లు కూడా పెట్టుకొని గౌరవ సభను, సభ ఇది ఇది గౌరవ సభగా ఆయన రోజే వస్తానని ప్రతిజ్ఞ చేసి తిరిగి అసెంబ్లీకి రాగలిగాడు కదా. సో అందువల్ల ఆటు అదొక తీవ్రమైన ఆటుపోటు. అలాగే రెండు వేల నాలుగులో జగన్ రాజశేఖర రెడ్డి ప్రభంజనంలో అడ్రస్ లేకుండా పోయినా కూడా పదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా నిలబడడం, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అవకాశం వచ్చింది, మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగాడు. అన్నిటికన్నా మించి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మీరు గమనించండి, తెలుగుదేశము చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నంత దాడిని ఇంకెవరు ఎదుర్కోలేరు. ఆ దాన్ని కూడా అధిగమించగలిగాడు. అంటే ఇలా తనకుండే సవాళ్లను, ఆటుపోట్లను, ఛాలెంజెస్ను ఎదుర్కొనేటువంటి సామర్థ్యము చంద్రబాబు నాయుడు. పదవది, ఒక రాజకీయ పార్టీని ఎన్టీ రామారావు నాయకుడిగా ఉన్న నిర్మించిన దాంట్లో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర. తర్వాత కూడా ప్రాంతీయ పార్టీల్ని, అందులో ఐడియాలజీ లేని పార్టీ. ఇప్పుడు మీకు బీజేపీ అంటే దానికో ideology, right wing ideology, Hindutva ideology, communist పార్టీలకు ఒక ఐడియాలజీ. సాధారణంగా సెంట్రిస్ట్ పార్టీస్కి ఐడియాలజీ ఏమి ఉండదు. అలాంటి ఆ పరిస్థితుల్లో ఒక పార్టీని నిలబెట్టి నిర్మించడం చాలా ఛాలెంజ్. ఇలా కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం కదా. కానీ ఇవాళ ఈ నల తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గెలిచినా ఓడినా ఆ పార్టీ జెండా వదలని కార్యకర్తలు ఊరూరా కనబడతారు.
ఎన్ని దాడులు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ప్రత్యర్థుల నిర్బంధాన్ని ఎదుర్కొన్నా పార్టీ కోసం భూములు ఆస్తులు అమ్ముకున్న కార్యకర్తలు కనబడతారు. ఈ మధ్య కాలంలో పారాచూట్ లాగా ఊడిపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, వేరే పార్టీల నుంచి వచ్చి ఆక్రమించుకుంటున్న వాళ్ళు ఉండొచ్చు, ఇవన్నీ నిజం. కానీ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీగా దాన్ని నిర్మించడంలో, బలమైన నిర్మాణాన్ని కలిగిన పార్టీ నిర్మించడంలో చంద్రబాబు నాయుడు నిర్మాణ దక్షత కూడా చాలా కీలకం. అందువల్ల ఈ పది అంశాలు ముప్పై ఏళ్ల తన ముఖ్యమంత్రిగా రాజకీయ జీవితం కాకపోవచ్చు, కానీ ముప్పై ఏళ్లలో గణనీయమైన భాగం ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా తెలుగు రాజకీయాల్లో సెంట్రల్ ఫిగర్గా ఈ థర్టీ ఇయర్స్ ఉన్నాడు, whether as the chief minister or as the leader of opposition. So అది ఆయన ప్రత్యేకత.